Hi, hello, welcome to Makuta Media. Pawan Kalyan గారి గురించి, చిరంజీవి గారి గురించి మనం ఎంత చెప్పినా ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం ఎంత బలంగా నిలబడతారో మనం చాలా సందర్భాల్లోనే చూసాం. చిరంజీవి గారు అనే ఒక వ్యక్తి అభిమానులు అనే ఒక ఒరవడిని తీసుకెళ్ళి సేవా మార్గం వైపు తీసుకెళ్ళినటువంటి ఏకైక వ్యక్తి. ఎవరు ఉన్నారు, తర్వాత ఎవరు వచ్చారు అనేది పక్కన పెడితే నాకు తెలిసి ఆయన ద్వారానే చాలా సేవా కార్యక్రమాలు, ఒక అభిమానులు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చేస్తారు, కటౌట్లు కట్టేసి సినిమా చూసి ఎంజాయ్ పడతారు, ఎంజాయ్ చేస్తారు అనుకునే స్థాయి నుంచి అభిమానులు అంటే ఇలా ఉండాలి, రక్తదానం చేస్తారు, సేవా కార్యక్రమాలు చేస్తారు, నేత్రదానం చేస్తారు, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చెయ్యొచ్చు అని ఒక హీరోకి సంబంధించినటువంటి వ్యక్తులు తెలుగు రాష్ట్రాలకి పరిచయం చేసినటువంటి వ్యక్తి Megastar. ఆ తర్వాత Pawan Kalyan గారి గురించి అయితే మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆస్తులు మొత్తం ఆయన ప్రజల కోసమే ఇస్తున్నటువంటి వ్యక్తి. ఆయన సినిమా చూస్తే ఒక రూపాయి సినిమా, ఆయన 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 సినిమాకి ఏదైనా ఒక రూపాయి పెట్టి మనం వెళ్తే తిరిగి ఇంకో రూపాయి వేసి మనకి ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో చిరంజీవి గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు మనకి ఇస్తారు అనే ఒక బలమైనటువంటి సంకల్పం నిజంగానే మనం అది అనుకోవాలి. ఎందుకంటే Pawan Kalyan గారు ఆయనకు వచ్చేటువంటి ఆ ఆదాయం ఎంత ఉందో నాకైతే తెలియదు, కానీ ఇచ్చేటువంటి డబ్బులు సహాయాలు మాత్రం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. అవి కొన్ని కోట్లలో ఉంటాయి. ఇకపోతే ఇప్పుడు ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రతిసారి నేను చిరంజీవి గారు లేకపోతే Pawan Kalyan గారి గురించి డబ్బా కొడుతున్నాను డబ్బా కొడుతున్నాను అనుకోవచ్చు. కానీ నేను ఎందుకు కొడతాను అంటే అలాంటి వ్యక్తులు ఈ సమాజానికి కావాలి. మన కోసం వాళ్ళ ఒక మంచి లగ్జరీ లైఫ్ని, వాళ్ళ జీవితాన్ని, ఒక స్టార్డమ్ని వదులుకొని ఇంత దారుణంగా అవమానాలు, ఇంత అవహేళన పడి వాళ్ళ కుటుంబాలని అందరినీ వదిలేసి ఇలా ప్రజల కోసం చేయాల్సినటువంటి పరిస్థితులు ఎవరికీ లేవు. అయినా కూడా ఎంత ఎఫెక్ట్ పెడితే అంత ప్రజల కోసం మనం నిలబడతాం, ఎన్ని కష్టాలు పడితే మనం నిలబడతాం, ఎన్ని తిట్లు తిడితే మనం నిలబడతాం అని తెలిసి కూడా ఆయనకు వచ్చి మన కోసం నిలబడి ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేస్తున్నారంటే Pawan Kalyan గారు. అలాంటి వ్యక్తికి నిలబడకపోతే ఇంకెవరి కోసం నిలబడతాం? అరే మన రేపటి తరం కోసం ఆయన పడే ఆరాటం కోసం నిలబడకపోతే ఇంక దేనికోసం నిలబడతాం? సో ఇది ఓకే, నేను ఇక్కడ వరకు చేస్తా. అయితే ఈరోజు నేను ఎందుకు ముందు ముఖ్యంగా వచ్చానంటే, చిరంజీవి గారు అనే వ్యక్తి లేకపోతే ఆ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి సాఫ్ట్ కార్నరే. ముఖ్యంగా చాలా సందర్భాల్లో చిరంజీవి గారే చెప్పారు, ఎందుకో ఏమో నేనేం చేశానో తెలియదు, నేను ఎంత ప్రేమను చూపించినా ఎంత సేవా కార్యక్రమాలు చేసినా నేనంటే ఒక సాఫ్ట్ కార్నర్. ప్రతిసారి నన్ను ఏమన్నా సరే ఎవరు ఏమి పట్టించుకోరు, నన్ను ఈజీగా అనేయచ్చు అనే ఒక భావన చాలామందిలో ఉంది. లేదా నా పేరు తీస్తే వాళ్ళకి ఒక రూపాయి వస్తుందనా, లేదా నా పేరు తీస్తే తప్ప వాళ్ళకి జీవితం పూట గడవదనా, ఏదైనా అనుకోండి, అలాగే చేసుకుని ఉండి నేనైతే మాట్లాడను అన్నటువంటి చిరంజీవి గారు కూడా ఈరోజు స్పందించారు అని తెలుస్తుంది. అదేంటి అంటే అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలకు అసలు అసంబద్ధమైనటువంటి వాదనను తీసుకువస్తూ చిరంజీవి గారి పేరు మీద ఎవడు వాడు వాడెవడు మాట్లాడాడు, ఎవడు గట్టిగా మాట్లాడాడు, అసలు ఆయనకి సంబంధం లేదు, ఆయన అసలు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, అది కూడా మీకు చెప్తాను. ముఖ్యంగా నిన్న అసెంబ్లీలో చాలా క్లియర్గా కామినేని శ్రీనివాసరావు గారు అనే ఒక ఎమ్మెల్యే గారు గతంలో ఒక మంత్రిగా పనిచేశారు, గతంలో 2014 నుంచి 19 వరకు. ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అరాచక పాలనని కొనసాగిస్తూ ఆయన ప్రతిరోజు ఏదో ఒక దరిద్రమైన పనులు చేసుకుంటూ వచ్చారు. కానీ సినిమా ఇండస్ట్రీ మీద ఎంత దారుణంగా ప్రవర్తించారు, Pawan Kalyan గారి సినిమా వస్తే ఎలా చూశారు, చిరంజీవి గారి సినిమా వస్తే ఎలా చూశారు, సినిమా ఇండస్ట్రీ మీద ఒక పగ పెంచుకుని వాళ్ళందరినీ కూడా ఆయన కాళ్ళ కింద ఉండే వ్యక్తులుగా భావించి అనేక సార్లు ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చారు. Pawan Kalyan గారికి సినిమా ఆయన ప్రధాన ఆదాయంగా ఉండేటువంటి ఆయన సినిమాని దెబ్బకొట్టాలనే ప్రయత్నం, బ్రో సినిమాకి, వకీల్ సాబ్ సినిమాకి అసలు ఎంత దారుణంగా అంటే 5 రూపాయల సినిమా 10 రూపాయలకి టికెట్లు ఇలా పెట్టి, అదే యాత్ర సినిమా కావచ్చు, ఇంకొక సినిమా వస్తే మాత్రం వాటికి 200 300 పెట్టి సినిమా చూపించటం, Pawan Kalyan గారి సినిమా వస్తే మాత్రం మళ్ళీ తగ్గించేయటం, అక్కడికి అక్కడ జీవోలు రిలీజ్ చేసుకోవటం, ఎంఆర్ఓల్ని విఆర్ఓల్ని కూర్చోబెట్టి టికెట్లు అమ్మించటం. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అదేం కొత్త ఏం కాదనుకోండి. అంటే మంచి పిల్లల్ని మంచి మార్గం వైపు తీర్చిదిద్దేటువంటి మన స్కూల్ టీచర్లు కావచ్చు, ఉపాధ్యాయులందరినీ కూడా మద్యం దుకాణంలో పెట్టి మద్యం అమ్మించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఇలాంటి చేయక ఇంకేం చేస్తాడు? సో అలాంటి వ్యక్తి నుంచి అసెంబ్లీలో గతంలో ఏం మాట్లాడారో మనకు తెలుసు చాలా క్లియర్గా. చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి భార్యని, లోకేష్ గారి తల్లిని, బాలకృష్ణ గారి సోదరిని అత్యంత హీనంగా, అత్యంత దారుణంగా మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాం. అదే అసెంబ్లీలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని అంటాం, ఇంకొకటి అంటాం. అంటే బయట అనండి తప్పులేదు, కానీ అసెంబ్లీ అనేది ఒక బాధ్యతగా సమాధానం ప్రజలకి ఇవ్వాల్సినటువంటిది. దాంట్లో అన్ని రికార్డ్ అవుతాయి, ప్రజలు చూస్తూ ఉంటారు, ప్రజల సమస్యల మీద మా సమస్య మీద మాట్లాడతారేమో అనుకుంటారు. కానీ మీరు ఎలాంటి మాటలు మాట్లాడితే గతంలో వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది, వాళ్ళు చేసినటువంటి పనికి మీరు చేసినటువంటి దానికి ఏంటి తేడా? వాళ్ళు మాట్లాడలేదా అంటే అదే కదా చెప్తుంది, వాళ్ళు మాట్లాడారు కాబట్టే వాళ్ళు ఇప్పుడు 11లోకి వెళ్ళారు. కనీసం అసెంబ్లీకి వచ్చి కూర్చుని మీకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. అంత దారుణంగా దిగజారిపోయారు. రేపు పొద్దున వాళ్ళ రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి because of వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ మాట్లాడినటువంటి ఇలాంటి వ్యాఖ్యలే. అలాంటి పరిస్థితి మళ్ళీ మీరు కూడా చేస్తే ఇంకా తేడా ఏంటి? కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడింది చిరంజీవి గారి లాగా వాళ్ళని పిలిచారు, చిరంజీవి గారిని అలా ఆయన చొరవ తీసుకుని ఆయన అలా టికెట్ల రేటు పెంచండి సార్ అని చెప్పి చేతులు జోడించి తండ్రిగా స్థానంలో ఉన్నారు, మీరు దయచేసి కొంచెం మా మీద దయ చూపించండి అని చెప్పి చేతులు ఎత్తి నమస్కారం పెట్టినా కూడా తిరిగి నమస్కారం చేయకపోగా ఎగిలిగా నవ్వుతూ ఆయన్ని అవమానించి అక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎక్కడో బయట ఆపేసి నడిపించుకుంటూ లోపలికి తీసుకొచ్చి చేసినటువంటి పరిస్థితులు ఆయనకు అవమానకరంగా మాట్లాడే, అసలు ఆ రోజు చిరంజీవి గారు మాట్లాడకపోతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన తర్వాత వచ్చినటువంటి సినిమాలు వీరసింహారెడ్డి, అఖండ, లేదంటే చిరంజీవి గారి సినిమాలు కావచ్చు, ఇంకొకళ్ళ సినిమాలు కావచ్చు, కల్కి కావచ్చు, ఇంకా చాలా సినిమాలు, ఇవన్నిటి కూడా చాలా ఇబ్బందులు పడేవి అని చెప్పేటువంటి విధానం అక్కడ వరకు అయిపోయింది. మధ్యలో బాలకృష్ణ గారు ఎందుకు వచ్చారో, ఎందుకు మాట్లాడాలనుకున్నారు, ఏది పడితే అది మాట్లాడేయటం మనకు అలవాటు. ఎందుకంటే ఆయన బ్లడ్ వేరు, ఆయన బ్లీడ్ వేరు. ఆ బ్లడ్ బ్లీడ్కి ఏది మాట్లాడితే అది మాట్లాడితే సరిపోద్ది అనేది ఆయనకి ఎప్పుడూ ఉండేటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి మాటలే. కాకపోతే ఈ మధ్యన కొంచెం తగ్గింది, అందరితో కలుపుగోలుగా ఉంటున్నారని అనిపించింది. కానీ అంటే మా బ్లడ్ వేరు, మా బ్లీడ్ వేరు అని కాకుండా మనం కూడా మనుషులమే, మనం కూడా ఒక అందరితో పాటు కలవాలి, అందరూ మనవాళ్లే అనే ఒక ఇది ఆయన కనిపించిందేమో అనుకున్నాం. అన్స్టాపబుల్లో ఆయన మీద ఉండేటువంటి గౌరవం కూడా పెరిగింది. కానీ గతంలో లాగానే ఆయనలో ఉండేటువంటి పైనుంచి ఊడిపడ్డం, మనం ఒక సపరేటు వేరే లోకం నుంచి ఉన్నాం, మనమంతా వేరు, మన జాతి వేరు అనుకునేటువంటి ఫీలింగ్స్ ఆయనలో మరొక్కసారి ఎవడొచ్చి మాట్లాడాడు, నువ్వు మాట్లాడిన తప్పు, ఆ సైకోగాడు ఈడొచ్చాడు, ఆడొచ్చాడు, ఎవడు గచ్చు గట్టిగా మాట్లాడాల, ఆడవాడు మాట్లాడాడు, అంటే ఏంటి పద్ధతి, అసలు ఏంటి ఈ మాటలు? చిరంజీవి గారిని మాట్లాడినప్పుడు చిరంజీవి అని చెప్పు, నీకు సహోదరుడు కావచ్చు, లేదా నీకు నీ సహచర నటుడు కాబట్టి చిరంజీవి అని అన్నాను, అంతేగాని వాడు వీడు అని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇక్కడ వరకు చూద్దాం. ఆయనకి సంబంధం లేకపోయినా సరే ఆ అహంకారపూరితమైనటువంటి మాటలు అలాగే ఉన్నాయి. అక్కడ సభాపతిగా ఉన్నటువంటి ఆయన కూడా దానికి పెద్దగా రియాక్ట్ అవ్వకపోవడం, అక్కడ ఉన్నటువంటి Janasena మినిస్టర్గా ఉన్నటువంటి కందుల దుర్గేష్ గారు కూడా, అంటే నాకు తెలిసి పొత్తు ధర్మం కాబట్టి వ్యక్తుల మధ్య జరిగిందాన్ని ప్రజల మీద రుద్దితే ప్రజల పరిస్థితులు నాశనం అవుతాయి అనుకునేటువంటి పరిస్థితులు, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇబ్బంది పడితే ప్రజలే ఇబ్బంది పడతారు డెఫినెట్గా, అందులో ఆలోచించుకోవాల్సింది ఏమీ లేదు. కానీ గతంలో చిరంజీవి గారిని ఇలా అవమానించారు అని చెప్పి చాలా సందర్భాల్లో మాట్లాడినటువంటి Pawan Kalyan గారు, Janasena పార్టీకి సంబంధించినటువంటి ఎంతోమంది ఇప్పుడు చిరంజీవి గారిని అసెంబ్లీ వేదికగా ఇలా మాట్లాడితే చిరంజీవి గారు బయటకు వచ్చి అప్పుడు వెనక జరిగినటువంటి పరిస్థితులు ఇవి, బాలకృష్ణ గారిని నేను ఫోన్ చేశాను, ఆయన నాకు కలవలేదు, వేరే మనిషిని పంపించాను, అయినా సరే అందుబాటులోకి రాలేదు, ఏం చేయాలో తెలియలేదు, ఉన్నవాళ్ళు వాళ్ళందరినీ తీసుకురమ్మన్నారు, తీసుకువెళ్ళి నా వంతు ప్రయత్నం, అది కూడా నన్ను ఒక ముందుండి నడిపించమనేటువంటి కొంతమంది వాదన, మహేష్ బాబు గారు కావచ్చు, డివివి దానయ్య గారు కావచ్చు, త్రివిక్రమ్ గారు కావచ్చు, రాజమౌళి గారు కావచ్చు, వీళ్ళందరూ వచ్చి అడిగితే నేను పెద్దన్న పాత్ర పోషించను, కానీ నా వరకు నేను ఏం చేయగలుగుతానో అది మన ఇండస్ట్రీ కోసం చేస్తాను అని చెప్పి తీసుకెళ్లారు. కానీ బాలకృష్ణ గారు ఏంటంటే నన్ను పిలవలేదు, 9వ పేరు వేశారు, అందుకే నేను రాలేదు. పేర్లు ఏముంది ముందు వెనక అవుతుంది, అవసరమైతే చిరంజీవి గారు లాస్ట్ పేరు ఏంటి, నష్టమే వచ్చింది, మీరే ముందు అనుకోండి, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం మీదే, మీరు తప్ప అసలు సినిమా ఇండస్ట్రీ లేనే లేదు, తెలుగులో అసలు సినిమా ఇండస్ట్రీ పుట్టిందే మీ వల్ల అనుకోండి, నష్టమే ఉంది. అక్కడ జరగాల్సింది మంచి, అంతే తప్ప ఇంకొకటి కాదు. చిరంజీవి గారు అదే ఉద్దేశంతో అనుకుని ఉండొచ్చు. మిగతా వాళ్ళ పేర్లు పోనీ నాకు తెలిసి మీ పేరు అక్కడ ఎందుకు అనిపించిందో, వస్తారో రారో అని ఏమైనా సందిగ్ధంలో ఏమైనా లాస్ట్లో రాశారేమో, అది కూడా మీరు గ్రహించకుండా నా పేరు ముందే రాయాలి. సినిమా ఇండస్ట్రీకి ఏదో మోహన్ బాబు గారు అన్నట్టుగా నేనే పెద్దోడిని, నేనే లెజెండ్ని, నేనే ఇది అన్నట్టుగా మీరే అనుకోండి, మీరే వెళ్ళండి. మరి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీరు అన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు ఎందుకని ముందుకు వచ్చి మాట్లాడలేదు? చిరంజీవి గారి ఫోన్ పక్కన పెడదాం, అనేక సినిమాలు అనేక సందర్భాల్లో ఏ రోజన్నా మీరు ముందుండి మాట్లాడారా? లేదు. సరే, ఇక్కడ వరకు పక్కన పెడదాం. ఇక్కడ నాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, ఇది నా వరకు నాకు తెలిసినటువంటి అభిప్రాయం నేను చెప్తున్నా. ఇన్ని సందర్భాల్లో ఇంత బలంగా మాట్లాడినటువంటి Pawan Kalyan గారు, జన సైనికులు ఇప్పుడు కూడా బయటకు వచ్చి మాట్లాడాలి. ఎస్పెషల్లీ Megastar అభిమానులందరూ కూడా ఇప్పుడు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. అది ఎంతవరకు తీసుకుంటారు, ఎంతవరకు బలంగా నిలబడతారు అనేది నాకైతే తెలియదు. వాళ్ళు చాలా సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చారు, బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేదంటే మా నిరసనలు ఏంటో మేమేంటో మేము చూపిస్తాం, ప్రతిసారి మమ్మల్ని సాఫ్ట్ కార్నర్ చేసి ఏది పడితే అది అంటే మాత్రం కుదరదు, బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి బాలకృష్ణ గారిని చాలా తీవ్రంగానే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. మరి సినిమా ఇండస్ట్రీ పక్కన పెడితే చిరంజీవి గారి ఫ్యామిలీలో ఉన్నటువంటి హీరోలు కావచ్చు, లేదంటే చిరంజీవి గారికి అభిమానులు అని చెప్పి ఆయన నుంచి మేము స్ఫూర్తి పొంది వచ్చామని చెప్పుకున్నటువంటి హీరోలు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, లేదంటే ఆయన చుట్టూ ఏ రోజైతే ఆ రోజు ఎవరైతే బయటకు వచ్చి ఎస్ మేమే చిరంజీవి గారిని పెద్దన్న పాత్ర పోషించమన్నాం, మేమే తీసుకెళ్ళామని ముందుకు వచ్చి చెప్పడం కావచ్చు, లేదా మెగా అభిమానులు లేకపోతే Janasena పార్టీకి సంబంధించి ఎంత బలంగా నిలబడతారు అనేది కూడా చూడాలి. బాలకృష్ణ గారి మాటలకు ఆయనతో క్షమాపణ చెప్పిస్తారా లేదంటే వివరణ అన్నా ఇవ్వనిస్తారా అనేది చూడాలి. ఏదేమైనా సరే బాలకృష్ణ గారికి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే అభ్యంతరకరమనే చెప్పాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినా బయట చేసినా సరే, ముఖ్యంగా చిరంజీవి గారు లాంటి వ్యక్తి మీద ఆయన ఏం చేశారని, ఆయన ఎందుకని ఆయన అంటే అంత లోకువ, ఆ కుటుంబం అంటే అంత లోకువ అనేది ఈసారి క్లారిటీ రావాల్సి అయితే ఉంది. లేదా డెఫినెట్గా చిరంజీవి గారి అభిమానులు కూడా దీన్ని సీరియస్గా తీసుకోండి. Janasena పార్టీకి సంబంధించినటువంటి Pawan Kalyan గారు కానీ వాళ్ళ నాయకులు కూడా సీరియస్గా తీసుకోవాలి. ప్రతిసారి మీ మీద మీ కుటుంబం మీద ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడేస్తే మేము ఇలా ఊరుకోము అనే ఒక హెచ్చరిక లాంటిది ఎవరైనా సరే. Perni nani గారు మాట్లాడారంటే ఒక వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, ఆ సినిమా సంబంధించిన ఇష్యూస్లో ఆయన కూడా ఉన్నాడు కాబట్టి ఓకే. అసలు బాలకృష్ణ గారికి ఏం సంబంధం? బాలకృష్ణ గారు ఎందుకు బయటకు వచ్చి ఆడవాడు మాట్లాడడానికి, ఆడవాడు గట్టిగా అడిగాడు, ఎవడో గట్టిగా మాట్లాడలేదు, గట్టిగా అడగలేదు, అసలు ఏంటి అసంబద్ధమైనటువంటి సంబంధమైన లేనటువంటి మాటలు? అంటే చిరంజీవి గారిని పెద్దన్న పాత్ర పోషించారు అనగానే ఆయన మనసులో ఏం వచ్చేసిందో నాకైతే తెలియలేదు, కానీ కొంచెం అది చేయాల్సింది కూడా మెగా అభిమానులు, మెగాకి సపోర్ట్గా ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి చాలామంది పెద్దలు కూడా బయటకు వచ్చి నిలబడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. ఏదేమైనా సరే కూటమి కలిసి ఉండాలి అంటే తిరిగి మనమే వాళ్ళకి అవకాశాలు ఇవ్వకూడదు. మీ మధ్య కుట్రలు చేసి ఇంకొకటి చేసి చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. మీరే ఇలాంటి మాటలు మాట్లాడి మీరే ఇలాంటి అవకాశాలు ఇస్తే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీకి ఇది ఒక అవకాశంగా మలుచుకుంటుంది. మనం మరోసారి మీరన్నట్టుగా సైకో పాలనే మళ్ళీ తీసుకొచ్చి మనకి ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనీసం మీ గురించి ఆలోచించుకోవడం అనేది పక్కన పడేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోతారు. మనకు ఒక మంచి పెట్టుబడులు మీ వల్ల మీరు మళ్ళీ గొడవలు పడితే మీరు మళ్ళీ విడిపోవాలని కాసు కూర్చునేటువంటి వైఎస్ఆర్సీపీకి ఒక అవకాశం వస్తుంది. దయచేసి ఆలోచించండి. ఇవన్నీ బాలకృష్ణ గారి పెద్దగా ఎక్కువ. ఆయన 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 ఆ లోకం ఏంటో, ఆయన ఏంటో, ఆయన సపరేట్, ఆయన ఒరవడి వేరు, ఆయన బ్లడ్ వేరు, ఆయన బ్లీడ్ వేరు, అంతే.